Hello friends, welcome to kabala Nitu channel. ఈరోజు నేను శ్రీవాస్తు యంత్రం బుక్ చేశానండి ఆన్లైన్లో. నాకు ఎప్పుడో వచ్చింది, ఓపెన్ చేయడం మాత్రం ఇప్పుడు ఓపెన్ చేశాను. మనం కొత్తగా ఇల్లు కట్టుకొని ఏమైనా వాస్తు దోషాలు ఉన్నాయేమో అని భయపడుతూ వెళ్ళకంటే ఇలాంటి శ్రీవాస్తు యంత్రాన్ని ఒకటి తెప్పించుకొని మనం ఇంట్లో ప్లేస్ చేసేసుకుంటే ఎటువంటి వాస్తు దోషాలు ఉన్నా నమ్మకమే సగం బలం అంటారు కదా, ఆ నమ్మకంతో మనం ఇంట్లో తగిలించుకుంటే మనకి ఎటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్ లేకుండా అన్నీ పాజిటివ్ వైబ్రేషన్సే ఉంటాయన్నమాట. నేనైతే నమ్మకంతో తెప్పించుకున్నాను, ఆ నమ్మకమే సగం పనిచేస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఇదండి శ్రీవాస్తు యంత్రం. తర్వాత మీకు ప్లేస్ చేసిన తర్వాత కూడా ఒక చిన్న షార్ట్ రూపంలో చూపిస్తాను. ఇప్పుడైతే మేము కొత్త ఇంట్లోకి వచ్చామన్నమాట. దీనికి కొంచెం దేవుడి దగ్గర పెట్టి కొంచెం పూజ చేసేసేసి దీన్ని ప్లేస్ చేసేస్తాను. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛార్జింగ్ లైట్ వేస్తాను.
నమః. ఓం వికృత్యై నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం సుమనసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే. ఫ్రెండ్స్, ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కదా, మేము కొత్త ఇంట్లోకి వచ్చాము. ఆల్రెడీ గృహప్రవేశం అన్నీ అయిపోయింది. అప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది గృహప్రవేశం అప్పుడు అని ఏమీ చూపించలేదన్నమాట. ఇప్పుడు ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం పాలు పొంగించుకొని వచ్చాము. అమ్మవారికి ఇట్లా గురువింద గంజలతో అష్టోత్తరం చేసుకున్నాను. కొంచెం సింపుల్గానే చేసుకున్నాను. రెండో వారం ఉంది కదా, అప్పుడు కొంచెం ఎప్పట్లాగా కొంచెం హెవీగా చేసుకుందాం అనుకున్నాను. ఇప్పుడు అసలంటూ పూజ లేకుండా ఎందుకులే అని చెప్పి ఫస్ట్ రోజు అంతా క్లమ్సీ క్లమ్సీగా ఉంటుంది కాబట్టి అసలంటూ పూజ స్కిప్ చేయకుండా ఇలా చేసుకున్నాను అనమాట. గురువింద గింజలతో అష్టోత్తరము, దేవుడి పటాలు మన గృహప్రవేశం అప్పుడు తెచ్చుకున్నవి ఉంటాయి కదా, వాటికి పూజ చేసుకొని శ్రీవాస్తు యంత్రానికి కూడా పూజ చేశాను అనమాట. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలితా శివ. జగముల చిరునగముల పరిపాలించి అనయము మము కనికరముగ కాపాడే జనని, మనసే నీవసమై స్మరణే జీవనమై మాయని వరమీయవి మంగళదాయ్ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద.